త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయంటూ ప్రచారం సాగుతోంది. మొదట పంచాయతీ ఎన్నికలు, ఆ తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత మున్సిపాలిటీ ఎన్నికలు నిర్వహిస్తారని అందుకు తగ్గట్టుగా ఇప్పటికే ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తోంది. ఓటర్ల తుది జాబితాను కూడా మార్చి చివరిలో ప్రకటిస్తారంటూ ప్రచారం సాగుతున్న సమయంలో వైఎస్ఆర్సీపీ లోకల్ బాడీస్ ఎలక్షన్స్ లో పాల్గొంటుందా లేదా బహిష్కరిస్తుందా అన్న చర్చ రాజకీయ వర్గాల్లో మొదలైంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ను బహిష్కరించింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఈ సమయంలో వైఎస్ఆర్సీపీ లోకల్ బాడీస్ ను బహిష్కరిస్తుందా లేదా ఎదుర్కొంటుందా, తెలుగుదేశం పార్టీ దాడులు దౌర్జన్యాలు చేసినా వైఎస్ఆర్సీపీ పోటీ చేస్తుందా, నామినేషన్లు వేస్తుందా అన్న చర్చ రాజకీయ వర్గాల్లో ఉంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పోటీ చేయడం వల్ల ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, పోటీ చేయకపోవడం వల్ల ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. ముందుగా పోటీ చేయడం వల్ల ఎలాంటి అడ్వాంటేజ్ ఉంటుందంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, పోటీ చేయడానికి వైఎస్ఆర్సీపీ ప్రయత్నిస్తే దాడులు చేస్తుంది, దౌర్జన్యం చేస్తుంది, నామినేషన్లు వేయకుండా ప్రయత్నం చేస్తుంది. వీటన్నిటిని అధిగమించి నామినేషన్లు వేసినప్పటికీ కూడా పోలీసుల బలం ఉపయోగించి, అధికారుల బలం ఉపయోగించి ఖచ్చితంగా ఆ నామినేషన్లు ఏదో విధంగా విత్డ్రా అయ్యే విధంగా లేదా స్క్రూటినీలో వాటిని రిజెక్ట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తుంది. అయినప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు స్థానిక సంస్థల ఎన్నికల బరిలో నిలిస్తే ఎన్నికల రోజున రకరకాల ప్రయత్నాలు చేయవచ్చు, రకరకాల దాడులు చేయవచ్చు, దౌర్జన్యాలు చేయవచ్చు. ఎన్నికల్లో ఏదో విధంగా గెలిచే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ఇంత చేసిన తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజల్లో ఖచ్చితంగా అసహనం పెరుగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు లేదా ఇచ్చిన హామీలు ఏవి కూడా సంపూర్ణంగా అమలు కావడం లేదు. ప్రజల్లో సంతృప్తి లేదు తెలుగుదేశం పార్టీ పాలన పట్ల. పాలనపై అసంతృప్తి ఉన్న సమయంలో ఈ విధంగా ప్రతిపక్షం పైన దౌర్జన్యాలు, దాడులు చేస్తే ఖచ్చితంగా అది ప్రజల్లో అసంతృప్తికి కారణమవుతుంది, వ్యతిరేకతకు కారణమవుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు భయపడి ఓటు వేయకపోయినప్పటికీ వైఎస్ఆర్సీపీకి, తెలుగుదేశం పార్టీకి భయపడి ఆ పార్టీకి మద్దతు ఇచ్చినప్పటికీ ఖచ్చితంగా సాధారణ ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మారుతుంది ఈ అంశం. వైఎస్ఆర్సీపీకే ప్రజలు ఎక్కువ మంది ఓటు వేయడానికి అవకాశం ఉంటుంది, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మారడానికి అవకాశం ఉంటుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రెండో అడ్వాంటేజ్, ఒకవేళ వైసీపీ పోటీ చేయకపోతే తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అయితే ఆ రోజు అస్త్ర సన్యాసం చేసిందో అదే విధంగా వైఎస్ఆర్సీపీ పోటీ చేయకపోతే వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా ఇక్కడ కూడా అడ్వాంటేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ దౌర్జన్యాలు తట్టుకోలేక, తెలుగుదేశం పార్టీ దాడులు తట్టుకోలేక, తెలుగుదేశం పార్టీ అధికార బలాన్ని తట్టుకోలేక వైఎస్ఆర్సీపీ పోటీ చేయలేకపోయింది అన్న ఒక ఇంప్రెషన్ ప్రజల్లో కలుగుతుంది, సానుభూతి ప్రజల్లో కలుగుతుంది. అది అల్టిమేట్ గా వైఎస్ఆర్సీపీకి సాధారణ ఎన్నికల సమయంలో అనుకూలంగా మారుతుంది. అంబటి రాంబాబు ఇంటి దాడిని ఒకసారి పరిశీలించినప్పుడు ఈ స్థాయిలో దాడి చేయడం వెనుక స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్సీపీ పైన ఈ రకమైన దాడి చేసింది తెలుగుదేశం పార్టీ అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు పోటీ చేయాలంటే భయపడే విధంగా, వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు నామినేషన్ వేయాలంటేనే భయపడే విధంగా, వ్యూహాత్మకంగా అంబటి రాంబాబు ఇంటిపై దాడి చేశారు అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో. అంబటి రాంబాబు ఇంటిపై దాడిని శాంపుల్ గా చూపించి ఈ విధంగానే భవిష్యత్తులో ఉంటుందని తెలుగుదేశం పార్టీ భయభ్రాంతులు గురి చేయడానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకుల్ని అంబటి రాంబాబు ఇంటిపై దాడిని ఉపయోగించుకుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ కోటి సంతకాల ఉద్యమం చేపట్టినప్పుడు ఆ సంతకాల సేకరణలో పాల్గొంటున్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను పోలీస్ స్టేషన్లకు పిలిపించి భయభ్రాంతులు గురి చేసి బెదిరించినటువంటి సందర్భాలు, సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తారనే అనుమానం ఉన్నటువంటి సమయంలో వైసీపీ ధైర్యంగా నిలబడుతుంది, దేనికైనా తెగిస్తుంది, ముందుకు వెళ్తుందని ఒక ప్రచారం ఉన్నటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగానే స్థానిక సంస్థల ఎన్నికలు ఇంకా రాకముందే, నోటిఫికేషన్ వెలువడక ముందే అంబటి రాంబాబు ఇంటిపై దాడిని అవకాశంగా తీసుకొని వైసీపీ శ్రేణులను భయపెట్టి బెదిరించి తద్వారా ఎన్నికల్లో, ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకునే విధంగా, లేదంటే మెజార్టీ స్థానాల్లో ఏకగ్రీవం చేసుకునే విధంగా వ్యూహాత్మకంగా వ్యవహరించిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అంబటి రాంబాబు ఇంటిపై జరిగినటువంటి దాడిని ఈ కోణంలో కూడా పరిశీలించాల్సి ఉంటుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ రకమైన దాడి జరిగి ఉండవచ్చు. ఆ తర్వాత జోగి రమేష్ ఇంటిపై జరిగినటువంటి దాడిని కూడా ఇదే కోణంలో చూడవచ్చు. ఈ రెండు ఇన్సిడెంట్లను తీసుకున్నప్పుడు ఈ రెండు ఇన్సిడెంట్ల వెనుక ఉన్నటువంటి ఉద్దేశం స్థానిక సంస్థల ఎన్నికలై ఉండవచ్చు, లేదంటే అంత సడన్ గా ఒక్కసారిగా అంతమంది వెళ్ళి ఇద్దరు నాయకులు ఇళ్లపైన దాడి చేశారంటే దీని వెనుక ఏదో ఇంటెన్షన్ ఉంది, ఇంటెన్షనల్ గానే ఇది చేశారు. లేదంటే గతంలో చాలా మంది దూషించారు, చాలా మంది వ్యాఖ్యానించారు, చాలా మంది విమర్శలు చేశారు, కానీ ఎప్పుడూ లేని విధంగా ఈ స్థాయిలో దాడులు చేశారంటే ఏదైనా స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చేసి ఉండొచ్చు అన్న ఒక ఆలోచన అయితే రాజకీయ వర్గాల్లో ఉంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికలు సమీపించే కొద్దీ వైసీపీ స్టాండ్ ఏంటి, తెలుగుదేశం పార్టీ స్టాండ్ ఏంటి, ఎన్నికలు ఎలా జరగబోతున్నాయి, ఎలా నిర్వహించబోతున్నారు అన్న అంశం పైన ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంటుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.